సువిశేష పఠనము. మార్కు సువార్త 3వ అధ్యాయము 7వ వచనం నుంచి 12వ వచనం వరకు. యేసు తన శిష్యులతో సరస్సు తీరమును చేరగా, గలిలీయ, యూదయా నుండి కూడా అపార జనసమూహము ఆయన యొద్దకు వచ్చెను. ఆయన చేసిన గొప్ప కార్యములను అన్నిటిని గూర్చి విని యెరూషలేము నుండి యూదయ, ఇదూమయ ప్రాంతముల నుండి, యోర్దాను నదీతీరమునకు ఆవల నుండి, తూరు, సిదోను పట్టణ ప్రాంతముల నుండి గొప్ప జనసమూహము అచటకు వచ్చెను. జనసమూహము తనపై విరుగబడునేమోయని యేసు తనకు ఒక పడవను సిద్ధము చేయుడని శిష్యులను ఆజ్ఞాపించెను. ఏలయన, ఆయన రోగులను అనేకులను స్వస్థపరచియుండెను. అందుచే ఆయనను స్పృశించుటకై రోగులు అనేకులు తొక్కిసలాడుచు పైపై పడుచుండిరి. దయ్యములు పట్టినవారు ఆయనను చూడగనే ఆయన ముందు సాగిలపడి, నీవు దేవుని కుమారుడవు అని కేకలు వేసిరి. కాని తనను ప్రకటింపవలదని ఆయన వారిని గట్టిగా ఆజ్ఞాపించెను. ఇది ప్రభు.